ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా Telugu Life Story నుంచి thank you so much. చాలామంది చదువు, ఉద్యోగాలు, ప్రభుత్వం సహాయం ఉండి స్వాతంత్రంగా బ్రతకగలగడం కొన్ని దశాబ్దాల ముందు. బాగా డబ్బు ఉన్నవారు ఉమ్మడి కుటుంబాలలో అందరినీ చూసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వ్యవస్థ ఇంతకుముందు కంటే బాగా పనిచేయడం. చాలా చోట్ల డబ్బు, చదువు, నైపుణ్యం వంటివి ఉంటే సిఫార్సులు అక్కర్లేదు. కాబట్టి కుటుంబం కుల పెద్ద చుట్టూ తిరగడం అక్కర్లేదు. సింపతి, సానుభూతి లేకపోవడం. ముఖ్యంగా దశాబ్దాల కిందట జరిగిన చిన్న చిన్న వాటి మీద కొట్టుకు చచ్చే అన్నాదమ్ములు ఆ రోజు ఎందుకు అలా చేశావు అని తగువులు పడతారు తప్పితే నేనే ఆ పరిస్థితిలో ఉంటే ఏం చేసేవాడిని అని ఆలోచించరు. కొంతవరకు అన్నీ చిన్న కుటుంబాలలో ఉండటం వలన దేశానికి కొంత లాభం. ఎందుకంటే జనాలు కొంతైనా దేశం గురించి ఆలోచిస్తారు. ఈ సమాధానం రాయాలంటే పుస్తకాలు చదవక్కర్లేదు, సినిమాలు ధారావాహికలు చూడక్కర్లేదు. నా వరకు బాల్యం నుంచి నా జీవిత గమనం ఇరుగు పొరుగు బతుకుల డబ్బు పుష్టిగా ఉన్నవారు తప్పు చేసిన డబ్బున్నోళ్లకు బోల్డ్ సమస్యలు, వాళ్ళ బాధల్ని అర్థం చేసుకోవాలి అంటారు. అలాంటి వారు పిలవకపోయినా పేరంటానికి వెళ్ళిపోతారు. సామాన్యుడు పిలిచినా రారు. ఇవన్నీ బంధువుల్లోనే. మా అమ్మగారు అనేవారు, అవును, మీకు ఏమీ ఆస్తి లేకుండా చేసే మంచే చేశాం, ఆస్తులు ఉంటే అయినా వాళ్ళు కొట్టుకుంటారు అని. ఆవిడ చెప్పింది అక్షరాల నిజం. అదే నిజమయ్యింది. వంద వంద ఉపకారాలు చేసి నూటొకటి పని చేయలేకపోతే బోడి మల్లన్న అవుతారు. ఇలా కూడా బంధుత్వాలు చెడతాయి. ఇక మాటల వల్ల సంబంధాలు, బాంధవ్యాలు దెబ్బతింటాయి. ఒకప్పుడు బంధువులు ఇంటికొచ్చి వెళుతుంటే ఇంకా కొన్ని రోజుల పాటు ఉండి వెళ్ళొచ్చుగా అని బాధపడేవారు. ఇప్పుడు వచ్చారు చూశారా, ఇక అప్పులు వెళ్ళొచ్చుగా అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. బంధువులు అప్పులు ఇచ్చినా ఇప్పించినా మొహమాటం చెబుతుంది. వారి పరిస్థితి బాగకపోతే ఇవ్వగలిగే శక్తి ఉంటే సొమ్ము ఉచితంగా ఇవ్వడం శ్రేయస్కరం. అలాగే డబ్బు ఇచ్చేటప్పుడు మీ ఫ్రెండ్స్ దగ్గరలో కానీ బంధుత్తులో కానీ డబ్బులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇవ్వలేకపోతే అప్పుడు మీరు భరించే బాధ ఎలా ఉంటుంది అనేది మాత్రం అది అనుభవించాకే తెలుస్తుంది. అందుకే డబ్బుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి.
Thank you so much.